Hello friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసరికి మన వీడియో ఏంటంటే థర్స్డే రోజుది ఫుల్ డే వ్లాగ్ అనమాట. నేను థర్స్డే రోజు ఏమేం పనులు చేశానో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈలోపు ఎవరైతే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి అండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నేను మార్నింగ్ 5 కల్లా లెగిసేసి మొత్తం ఇల్లు అయి చిమ్మేసేసి వంట అనేది మొదలుపెట్టేశానండి. వంట కోసం వచ్చేసరికి బంగాళదుంప కూర అనేది చేస్తున్నాను. బంగాళదుంపల కూర కోసం అని చెప్పి బంగాళదుంపలు కట్ చేశాను. ఈ మధ్య బంగాళదుంపలు చాలా తీయగా ఉంటున్నాయి. అలాగే ఒక్క విజిల్కి మెత్తగా అయిపోయి టేస్ట్ ఉండట్లేదు అనమాట. కానీ ఇప్పుడు తప్పక పడేయటం ఎందుకని చెప్పి బంగాళదుంప కూర చేద్దామని చెప్పి చేస్తున్నాను. ఇంకా బంగాళదుంపలు కట్ చేసేసి శుభ్రంగా వాష్ చేసేసి కుక్కర్ పెట్టేశానండి. ఒక విజిల్ వచ్చేసరికి చాలా మెత్తగా అయిపోయినాయి. కానీ ఇంకా మళ్ళీ ఇంకో కూర చేసే టైం లేక ఇంకా పెట్టేశాను అనమాట. ఇంకా తర్వాత ఒక పక్కన బియ్యం అవి కూడా కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. అలాగే నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. ఏంటంటే మనము ఆడవాళ్ళు ఇంట్లో ఉండి ఏ పనులు చేయలేకపోతున్నా అని ఫీల్ అయ్యే వాళ్ళు, మనం ఏ పని చేయకపోయినా మనీ సంపాదించకపోయినా మనం కొన్ని టిప్స్ ద్వారా మనీ అనేది సేవ్ చేయొచ్చండి. అది ఎలా అంటే మనము కొన్ని కొన్ని వస్తువులు కొంటా ఉంటాము, వేస్ట్ అవసరం లేదు, ఎప్పుడో అవసరమయ్యే వాటిని ముందు కొంటా ఉంటాము కదా. అలా అవి కొనుక్కోకుండా మనం ఖర్చులు అనేవి దాచుకుంటూ ఉంటే మనం సేవ్ చేయవచ్చు. ఆ మనీ సేవ్ చేసిన దాన్ని మనకు అవసరమైనప్పుడు వాడుకోవచ్చు అనమాట. నేను అలాగే ఇంకా మిషన్ మీద మనం బట్టలు అనేవి కుట్టించుకుంటూ ఉంటాం కదండి, జాకెట్లు కానీ ఫాల్స్ కానీ డ్రెస్సులు కానీ ఇలా బయట ఇచ్చి కుట్టించుకుంటాం కదా. అలాంటివి మన ఇంట్లో మిషన్ ఉంటే మనమే కుట్టుకునేటట్టు ట్రై చేసేసి ఆ మనీని కూడా మనం సేవ్ చేసుకుంటే, మనము సేవ్ చేసాము, మన దగ్గర మనీ ఉన్నాయి అంటే మనం ఖర్చు పెట్టాల్సిన వాటిని సేవ్ చేస్తున్నాం కాబట్టి మనము సంపాదించినా సంపాదించకపోయినా అవి సేవ్ చేసాం కాబట్టి మన దగ్గర ఉన్నట్టే కాబట్టి మనకు అవసరమైనప్పుడు వాడుకోవచ్చు అనమాట. అందుకని ఎవరన్నా మేము ఇంట్లో కష్టపడి మనీ సంపాదించలేకపోతున్నాం అనుకునే వాళ్ళకి ఇలా కూడా మనం సేవ్ చేయవచ్చు అనమాట. ఇలా సేవ్ చేసిన వాటిని మనకు అవసరమైనప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు నేను చాలా పొదుపుగా చాలా తక్కువ ఖర్చు పెడతా ఉంటాను అనమాట. అప్పుడప్పుడు కొన్ని కొన్ని అవసరాలను కూడా తగ్గిస్తూ ఉంటాను, మరీ అవసరమైతే తప్ప. అందుకని చెప్పేసి నేను ఫాలో అయ్యే టిప్ని మీతో షేర్ చేసుకున్నాను. అలాగే ఇప్పుడు ప్రజెంట్ మా మసాలా వ్యాపారం అనేది చాలా తక్కువ రన్ అవుతున్నాయండి. చెప్పాను కదా మీకు ఆల్రెడీ, రోజుకి వచ్చేసరికి 30-40 అట్ల కన్నా ఎక్కువ సేల్ అవ్వట్లేదు. నేను అందుకని చెప్పి చాలా తక్కువ వాడుతూ ఉంటాను అనమాట. ఇంట్లో ఏ అయినా సరే అంటే వేస్ట్ అవ్వకోకుండా ఏ అయినా సరే మనకి పర్ఫెక్ట్గా సరిపోయేటట్టు చేస్తూ ఉంటాను అనమాట.
అలాగే ఏవైనా సరే బట్టలు కొనాలన్నా ఏమైనా సరే చూసి వాడుతూ ఉంటాను. అవి అవసరమా కాదా అని 2-3 సార్లు కౌంట్ చేసి వాడుతూ ఉంటాను అనమాట. అందుకని చెప్పేసి నేను ఈ టిప్స్ ఫాలో అవుతానని మీతో చెప్తున్నాను అనమాట అండి. ఎందుకంటే మనం ఆడవాళ్ళు చాలా ఫీల్ అవుతూ ఉంటారు, మనం ఏం చేయలేకపోతున్నాం. నేను కూడా అలానే ఫీల్ అవుతూ ఉంటానండి. ఒక్కోసారి ఇంటి దగ్గర ఉండి ఏం చేయలేకపోతున్నాను, సంపాదించలేకపోతున్నాను అనుకుంటున్నప్పుడు నేను ఎటు సంపాదించినా సంపాదించకపోయినా ఇలా అన్నా సేవ్ చేస్తున్నాను అనిపించింది ఒక్కోసారి. ఇంకా ఇక్కడ చూసారు కదండి, బంగాళదుంప కర్రీ అనేది రెడీ అయిపోయింది. అలాగే నేను బియ్యం కూడా కడిగేసేసి గ్యాస్ మీద అనేది పెట్టేసేసాను. ఇక్కడ నేను ప్రతిరోజు వంట అయినా సరే, లేకపోతే మేము చేసే మసాలా వ్యాపారం అయినా సరే, ఏ పని ఎంత టైం పడుతుందో కూడా నేను ఎస్టిమేషన్ వేసుకొని చేస్తూ ఉంటాను అన్నమాట. కర్రీకి ఇంత టైం పట్టిద్ది, ఇల్లు చిమ్మటానికి ఇంత టైం పట్టిద్ది అని ఒక్కొక్కసారి అంటే మనం పని చేసుకోవాలి కాబట్టి తర్వాత రోజు కూడా ఏ హడావిడి లేకుండా చేసుకోవాలంటే ఇలా నేను టైం ఎస్టిమేషన్ వేసుకొని చేస్తూ ఉంటాను అనమాట. ఇక్కడ వంట రెడీ అయిపోయిందండి. మా పాపకి లంచ్ బాక్స్ అనేది ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇక మా పాపకి లంచ్ బాక్స్ కట్టేసేసి తన్ని స్కూల్ దగ్గర దించేసేసానండి. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత రెస్ట్ తీసేసుకొని ఇంకా నేను ప్యాకింగ్ అనేది మొదలుపెట్టేశాను. ప్యాకింగ్ చెప్పాను కదండి, నేను డైలీ ఏ ఐటమ్స్కి ఎంత కావాలో వాటి వరకు పోసుకుంటాను అనమాట. ఎందుకంటే నేను ఖాళీగా ఉండటం నాకు ఇష్టం ఉండదు, అలాగని బయటికి వెళ్ళి చేయటానికి నాకు కుదరదు. అందుకని చెప్పేసి డైలీ కొంచెం కొంచెం ఐటమ్స్ అన్నా పోసుకుంటా, నాకు టైం అనేది వేస్ట్ లేకుండా చేసుకుంటానమాట. రోజుకి వచ్చేసరికి 2 గంటలు చేసినా నేను పని చేశానన్న ఫీలింగ్తో 2 గంటలన్నా చేసుకుంటానమాట. ఇంక ఇక్కడ వచ్చేసరికి తాలింపు ప్యాకింగ్ చేసేస్తున్నానండి. ప్యాకింగ్ తాలింపు అయిపోసేసేసి నేను ఇంకా సీలింగ్ అనేది వేసేస్తున్నాను. ఒక 7 అట్లు అలా కావాల్సి వస్తే అవి ప్యాకింగ్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు తాలింపు అయితే మేము కేజీ వచ్చేసరికి పచ్చిపప్పు 120 రూపాయలు, ఆవాలు 100 రూపాయలు, సాయి మినపప్పు ఏమో 130 రూపాయలు, ఇలా ఒక్కొక్క ఐటెం ఒక్కొక్కలాగా ఉండిద్ది అనమాట. నేను వీటన్నిటిని కూడా వీడియో సపరేట్గా తీసి పెడతానండి ఈ మసాలా వ్యాపారం వరకు మాత్రం. ఇక్కడ నేను తాలింపు అనేది సీలింగ్ వేసేసి అట్ట కొట్టేసాను. అలాగే వచ్చేసరికి ఇంకా తాలింపుతో పాటు మిరియాలు, ఇంకా ఇంకో 2-3 ఐటమ్స్ కావాలంటే పోసానండి. డైలీ వచ్చేసరికి ఒక 2-3 గంటలు అనేది ఈ పని ఉంటుంది అనమాట. ఎంత తక్కువ అట్లయినా సరే మనం కొంచెం ఎగస్ట్రానే తీసుకెళ్ళాలి. ఎందుకంటే మన అదృష్టం బాగుండి బేరం ఉంటే మనకి అట్టలు మన అందుబాటులో లేకపోతే ఇబ్బంది అని చెప్పి నేను ఒక 10 అట్టలు ఏమైనా సరే ఎగస్ట్రానే పోస్తాను, మరీ ఎక్కువ ఎగస్ట్రా అయిపోకుండా. ఇంకా అందుకని చెప్పి 2 గంటలు 3 గంటల పని అనేది కంపల్సరీ ఉండిద్ది అనమాట. పని అనేది లేకుండా ఉండదు, బేరం ఉన్నా లేకపోయినా. ఇక్కడ నేను ఆల్రెడీ తాలింపు అనేది ప్యాకింగ్ అయిపోయింది, అది అలాగే అట్టకు అనేది కొట్టేశాను. ఇంకా మిరియాలు అనేది ప్యాకింగ్ చేస్తున్నానండి. ఇంకా మిరియాలు ప్యాకింగ్ చేసేసి ఇంకా అట్టకు కొట్టేయటమే. మిరియాలు కూడా ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసరికి కేజీ 850 900 దాకా పడుతుందండి. ప్రతి ఐటమ్ ఇప్పుడు రేట్ అనేది పెరిగిపోయిందనమాట. మేము చేసినప్పుడు 2000తో స్టార్ట్ చేసిన వ్యాపారాన్ని ఇప్పుడు 15,000 20,000 చేతిలో ఉన్న ఈ వ్యాపారం స్టార్ట్ చేయలేము. స్టార్ట్ చేసినా అది సేల్స్ బాగుంటాయి అనే నమ్మకం లేదనమాట. అందుకని చాలా తక్కువ తక్కువే మేము తెస్తున్నాం ఇప్పుడు ఐటమ్స్ అనేవి. ఇది మొన్నటిదాకా కొంచెం ఎక్కువ తెచ్చిన, ఇప్పుడు చాలా తక్కువ, ఎప్పటికి అవసరమైనవి అప్పుడే తెచ్చుకుంటున్నాం అనమాట. అంత తక్కువగా ఉంటున్నాయండి బేరాలు. ఇక్కడ నేను మిరియాలు కూడా ప్యాకింగ్ అయిపోయింది. తర్వాత ఇంకో ఐటమ్ 3 ఐటమ్స్ మాత్రమే నేను డైలీ నిన్న పోసిన థర్స్డే రోజు పోసిన ఐటమ్స్ అనమాట. చూసారు కదండి, ఇదే నా ఫుల్ డే వ్లాగు. మీకు నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి అండి. అలాగే మేము చేసే మసాలా వ్యాపారం గురించి వీడియోస్ వస్తూ ఉంటాయి. కంపల్సరీ వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి అండి. మేము చేసే మసాలా వ్యాపారం గురించి కూడా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కంపల్సరీ నన్ను అడగవచ్చు, నేను వీడియోస్ అనేది పెడతా ఉంటాను. చాలామంది ఈ సేలర్ గురించి అడుగుతున్నారండి. అడ్రస్ కరెక్ట్గా గుర్తులేదు, లేకపోతే నేను కంపల్సరీ మీకు అడ్రస్ పెట్టేదాన్ని, చెప్పేదాన్ని ఖచ్చితంగా వీడియో చేసి. విజయవాడలో అని మాత్రం క్లారిటీ ఉందండి. ఒకసారి వన్ టౌన్లో అలా చెక్ చేయండి అండి. ఎందుకంటే వన్ టౌన్లో దొరకని ఐటమ్స్ ఉండవు. ఈ మసాలా వాటికి సంబంధించినవి కానీ ఏ వ్యాపారానికి సంబంధించిన అయినా సరే విజయవాడ వన్ టౌన్లో దొరుకుతూ ఉంటాయి అన్నమాట. అందుకని ఒకసారి అక్కడే చెక్ చేయండి అండి. నాకైతే అడ్రస్ ఐడియా లేదు. ఇంకా నేను పోసేసిన ఐటమ్స్ అయితే ఒకసారి చూసేసేయండి. ఇక్కడ మొత్తం పోసేసాను అనమాట. అలాగే మా పాప ఇంటికి వచ్చిన తర్వాత తనకి బెస్ట్ హ్యాండ్ రైటింగ్ టైటిల్ వచ్చిందని చెప్పేసి నాకు చూపిస్తుంది అనమాట. బెస్ట్ హ్యాండ్ రైటింగ్ బాగుండిద్దని ఇక్కడ ఇలా వీక్లీ వన్స్ ఒక్కొక్కరికి ఇస్తారనమాట. తను వచ్చి నాకు చూపిస్తుంది.